బాన్సువాడ నియోజకవర్గంలోని పట్నంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తమ స్కూల్ బస్సుని మరమ్మతులు చేయించాలని, ఫిట్నెస్ సర్టిఫికేట్ అధికారుల నుంచి తీసుకోవాలి. ప్రతి ఒక్క బస్సుకు కాలం చెల్లిన బస్సులకు అనుమతులు ఇవ్వకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని బాన్సువాడ బీజేపీ నాయకులు, ఉపాధ్యక్షులు గుడుగుట్ల అనిల్ కుమార్ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు బీజేపీ పార్టీ తరఫున తమ స్కూల్ బస్సులను మరమ్మతులు చేయించాలని, అర్హత కలిగిన డ్రైవర్లను నియమించాలని, విద్యార్థిని విద్యార్థుల పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని ప్రైవేటు స్కూల్ యాజమాన్యాలకు కోరుతున్నా. నిర్లక్ష్యం వహించవద్దని బీజేపీ పార్టీ తరఫున ముందస్తు సూచనలు తెలియజేస్తున్నారు బాన్సువాడ బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు గుడుగుట్ల అనిల్ కుమార్.
జై శ్రీరామ్. బాన్సువాడ బీజేపీ శాఖ తరఫున బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకు, తల్లిదండ్రులకు, పిల్లలకు, స్కూల్ యాజమానులకు తెలియజేయడం ఏమనగా, స్కూళ్ళు తెరవబడుతున్నాయి. స్కూళ్ళు మొదలైతే రేపటి నుంచి పిల్లల తల్లిదండ్రులు జాగ్రత్త వహించి పిల్లల స్కూల్ బిల్డింగ్స్ పటిష్టంగా ఉన్నాయా లేవా అని చూసుకొని ఆ పిల్లల్ని ఆ స్కూల్లో చేర్పించాలి. స్కూల్ బస్సులు కూడా చాలా రోజుల నుండి పక్కకు పెట్టి ఉంటాయి కాబట్టి, కొద్దిగా కొంతమంది పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు వాడతారు కాబట్టి ఆ బస్సులు ఫిట్నెస్గా ఉన్నాయా లేవా, ఆ బస్సుల డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉన్నారా లేదా అని ముందు జాగ్రత్తతో పిల్లల్ని ఎక్కించాలి. చూసి పిల్లల తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించాలి. అది కాకుండా స్కూల్ యాజమాన్యం కూడా శ్రద్ధ తీసుకొని బస్సుల్ని బాగు చేయించి మరమ్మతులు చేయించాలి. బిల్డింగ్స్లో ఏమన్నా పాడుపడ్డ బిల్డింగ్స్ ఉంటే ముందుగా తెలియజేయాలి ప్రభుత్వానికి. ఏదున్నా పిల్లల విషయంలో జాగ్రత్త ఉండాలి. స్కూళ్ళు మొదలవబోతున్నాయి. అందుకనే తల్లిదండ్రులకు బీజేపీ పార్టీ తరఫున, బీజేపీ శాఖ తరఫున ముందస్తు పిల్లల జాగ్రత్త కోసం ఇలాంటివన్నీ సూచనలు ఇస్తూ ఉంటాము. మేము కూడా మా దృష్టికి వస్తే మేము కూడా ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంటాము. జై శ్రీరామ్, జై బీజేపీ.